శుభోదయం అందరికీ. నా పేరు శాన్విత. నేను 5వ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను తలకట్టు దీర్ఘం పదాలు చదవబోతున్నాను. కలం కాలం, కరం కారం, వరం వారం, పదం పాదం, రమ రామ, జమ జామ, నవ నావ, వడ వాడ, పర పార, జడ జాడ, వన వాన, కడ కాడ. అందరికీ ధన్యవాదాలు.
శుభోదయం అందరికీ. నా పేరు డి విద్య. నేను 5వ తరగతి చదువుతున్నాను. ఇప్పుడు తలకట్టు దీర్ఘాల పదాలు చెప్తున్నాను. కలం కాలం, కరం కారం, వరం వరం వరం, పదం పాదం, రమ రామ, జమ జామ, నవ నావ, వడ వాడ, పర పార, జడ జాడ, నవ వాన, కడ కాడ. అందరికీ ధన్యవాదాలు.
అందరికీ శుభోదయం. నా పేరు మౌనవి. నేను 5వ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను తలకట్టు దీర్ఘాలు పదాలు చదువుతున్నాను. కలం కాలం, కరం కారం, వరం వారం, పదం పాదం, రమ రామ, జమ జామ, నవ నావ, వడ వాడ, పర పార, జడ జాడ, నవ వన వాన, కడ కాడ. ధన్యవాదాలు.
అందరికీ శుభోదయం. నా పేరు స్వప్న. నేను 5వ తరగతి చదువుతున్నాను. నేను ఇప్పుడు తలకట్టు దీర్ఘాలు పదాలు చదవబోతున్నాను. కలం కాలం, కరం కారం, వరం వారం, పదం పాదం, రమ రామ, జమ జామ, నవ నావ, వడ వాడ, పర పార, జడ జాడ, వన వాన, కడ కాడ.
అందరికీ శుభోదయం. నా పేరు జి అనన్య. నేను 5వ తరగతి చదువుతున్నాను. నేను తలకట్టు దీర్ఘం పదాలు చెప్తున్నాను. కల కాలం, కర కారం, వరం వారం, పదం పాదం, రమ రామ, జమ జామ, నవ నావ, వడ వాడ, పర పాడ, జడ జాడ, వన వాన, కడ కాడ. అందరికీ ధన్యవాదాలు.